బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. మెదక్ పార్లమెంట్ లో జరుగుతున్న ఎన్నికల సందర్భంగా జూనియర్ కళాశాలలో గల పోలింగ్ బూత్లను మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి సందర్శించడం జరిగింది. పోలింగ్ బూత్ల దగ్గర ఏమైనా సదుపాయాలు లోటుపాట్లు పోలింగ్ స్టేషన్ ఆఫీసులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత పత్రికా మీడియా ప్రతినిధులతో కూడా మాట్లాడుతూ మెదక్ జిల్లాలోని ఏడు వందల డెబ్బై పోలింగ్ బూత్లు పదహారు వందల మంది పోలీస్ సిబ్బందితో పోలింగ్ బూత్లకు భద్రత కల్పించడం జరిగింది. జిల్లాలో ఇప్పటికే ఇరవై ఐదు శాతం పోలింగ్ పర్సంటేజీ నమోదైనట్లుగా అధికారికంగా తెలపడం జరిగింది. పోలింగ్ బూత్ల దగ్గర ఇలాంటి గొడవ లేకుండా సజావుగా పోలింగ్ జరుగుతూ ఉంది. పోలింగ్ బూత్ దగ్గర గొడవలు కానీ అసంఘటిత కార్యక్రమాలు కానీ ఏమైనా జరిగినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇప్పటి వరకు అయితే అలాంటివి ఏమీ లేవు అంటూ అలా జరగకుండా అందరూ కూడా సహకరించాలని మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశించడం జరిగింది.
ఎన్నికల్లో భాగంగా మెదక్ జిల్లాలో దాదాపు ఏడు వందల డెబ్బై పోలింగ్ స్టేషన్స్లో ఇప్పటి వరకు పోలింగ్ అంతా ప్రశాంతంగా జరుగుతుంది. దీనికి పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడం కోసము పోలీసు తరఫున పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మనకు జిల్లాలో ఎటువంటి అస సంఘటనలు రిపోర్ట్ కాలేదు. అలాంటివి ఏమైనా రిపోర్ట్ అయితే వాటిపైన కూడా చర్య తీసుకుంటాం.
పోలింగ్ స్టేషన్ ఎన్ని ఉన్నాయి సార్?
మెదక్ జిల్లాలో టోటల్ ఏడు వందల డెబ్బై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఫైవ్ థర్టీ లొకేషన్లు ఉన్నాయి.
బందోబస్తు ఎంతమంది వస్తారు?
ఈ పోలింగ్ స్టేషన్స్కి బందోబస్తు దాదాపు పదహారు వందల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు జరుగుతుంది.
ఇప్పటివరకు ఎంతవరకు ఎంత శాతం ఓటింగ్ నమోదైంది?
ఇప్పటి వరకు అధికారికంగా వెల్లడించిన నియమాల ప్రకారం అయితే దాదాపు ఇరవై ఐదు శాతం వరకు ఓటింగ్ జరిగినట్లు తెలుస్తూ ఉంది.